కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలండి. మరి ఈరోజు అందరూ కూడా చాలా చక్కగా మనము చెప్పగలము అనే అభిప్రాయంతో మాట్లాడగలిగారు అని నేను అనుకుంటున్నాను. ఎందుకు అంటే ప్రతి వాళ్ళకి మొట్టమొదటిగా నేను ఏ పని చెయ్యలేనేమో అనే ఒక భయం వస్తూ ఉంటుంది. మానవుడికి భయం అన్నది ఎందుకు అంటే మనస్సు ఇవ్వబడింది. చూడండి, ఏ జీవికి లేని మనస్సు మానవుడికి ఉంది. ఆ మానవుడికున్న మూలాన్ని ముందుగా ఏ పని చెయ్యాలన్నా భయపడుతూ ఉంటాడు. ఇలా గమనిస్తే అసలు ఇంకా మనం మూలంలోకి వెళ్తే మానవుడికే మనస్సు ఎందుకు ఇవ్వబడింది అని మనం ఆలోచిస్తే, నిజంగా Spirituality అంటే తెలుసున్న విషయాల కంటే తెలియని విషయాలే మనము ఎక్కువగా నేర్చుకుంటూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం, విచారణ చేస్తూ ఉంటాం, విశ్లేషణ చేస్తూ ఉంటాం. అలా చేస్తూ ఉన్నప్పుడు సృష్టిలో ఏ జీవి తనకి నిర్దేశించినవి మాత్రమే తను చేస్తుంది. అంటే ఏ ఆహారం ఇస్తే ఆ ఆహారమే తింటుంది, ఇంకా అంతకంటే వేరేగా రుచులు అడగదు. నాకు ఇలా కావాలి, అలా కావాలి, ఈ రుచి ఉండాలి, నాకు ఇదంటే ఇష్టం, అదంటే ఇష్టం, ఇష్ట అయిష్టాలు అది ప్రకటించదు. అవి చేసేవి ఏంటి అంటే తింటాయి, రమిస్తాయి, పిల్లలు కంటాయి, అంతే. మరి మానవుడు మనస్సు ఇవ్వబడిన మూలాన్ని ఆ మనస్సుతో అవసరమైనవి చేస్తాడు, అనవసరమైనవి చేస్తాడు. కానీ ఎందుకు ఇవ్వబడింది మనస్సు? సృష్టిలో ఏ జీవికి లేని మనస్సు మానవుడికే ఎందుకు ఇవ్వబడింది అని మనం ఎప్పుడూ ఆలోచించలేదు. కానీ ఇక్కడికి వచ్చాక తెలుసుకుంటున్నాం. ఆ వర్డ్ విన్నాక ఆలోచిస్తాం, ఇంకా మానవుడికే మనసు ఎందుకు ఇవ్వబడింది అంటే ముందు జన్మల్లో అంటే మనం చెప్పుకున్నాం 84 లక్షల జీవరాశులుగా ఆత్మ జన్మలు తీసుకుంటుంది అని. అలా తీసుకున్న ఆత్మ ఎన్నో పాఠాలు నేర్చుకుంటూ నేర్చుకుంటూ మానవ జన్మలోకి ప్రవేశించినప్పుడు తాను భగవంతుడు అని తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే ఇక ఆత్మకి విముక్తి అని మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. అయితే అక్కడ నేర్చుకోవాల్సినవన్నీ అయినప్పుడు, చిట్ట చివరి జన్మ మానవుడిదైనప్పుడు ఇక్కడ సృష్టి అంతా కూడా గమనించి అన్ని విషయాలు నేర్చుకోవాలి. అక్కడ ఏంటి అంటే కొన్ని అనుభవాలు మాత్రమే వస్తాయి. సృష్టి గురించి ఆలోచించిన అవసరము లేదు, సృష్టికర్త గురించి ఆలోచించే మేధస్సు లేదు, లోకాల గురించి తెలుసుకోవాల్సిన అవసరం లేదు. అది ఆ జన్మకి ఎంత పరిమితో అంతా నేర్చుకుంటాయి, వెళ్ళిపోతాయి. మరి అక్కడి నుంచి చివరిగా మానవ జన్మ వచ్చేటప్పటికి ఈ సమస్యలేంటి, ఈ సృష్టి ఏంటి, సృష్టికర్త ఏంటి అని ప్రతి దాన్ని విచారణ చేసుకుంటూ గమనించగలగాలి. విచారణ చేస్తూ గమనించగలిగి అది తెలుసుకుని నేర్చుకునే అంతటి మేధస్సు మానవుడికి ఇవ్వబడింది. ఆ ఇవ్వబడిన మేధస్సు మనసు వల్లే ఉపయోగిస్తాడు. ఇప్పుడు మనం ఏదైనా ఒక వస్తువు చూసాం, చూసినప్పుడు దీని క్వాలిటీ ఏంటి, దీని రంగు ఏంటి, దీని రుచి ఏంటి, ఇది ఎందుకు ఇలా ఉంది, ఇవన్నీ మనకి ఉన్న మూలానే విచారణ చేసి తెలుసుకుంటున్నాం. అందుకే కొన్ని విషయాల్లో దుఃఖం ఉంటుంది, కొన్ని విషయాల్లో సంతోషం వస్తుంది. అక్కడితో ఆగిపోము మనం. ఈ దుఃఖం ఎందుకు వచ్చింది, ఈ సంతోషము ఎందుకు వచ్చింది, సమస్య ఎందుకు వచ్చింది, ఇట్లాంటివన్నీ విచారణ చేసి గమనించి తెలుసుకోగలగాలి మానవ జన్మలో. అందుకే మానవ జన్మలో మనసు ఇవ్వబడిన మూలాన్ని ప్రతి దాన్ని గమనిస్తాడు, కారణం వెతకడానికి ప్రయత్నిస్తాడు. ఈ కారణాలు వెతకడానికే మనస్సు ఇవ్వబడింది. మనసే లేకపోతే జంతువులాగే బతుకుతాం. చూడండి, కష్టం వచ్చిందనుకోండి, భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోవాలి అని గుడికి వెళ్ళిపోతారు. కానీ ఏ జంతువు గుడికి వెళ్ళి నాకు ఈ యజమాని కొట్టాడు, యజమాని మనసు మార్చు అని ఏ ఎద్దు కానీ ఏ ఆవు కానీ బాధపడదు. అవి ప్రకృతి సహజంగా వాటికి ఇచ్చినవి అనుభవిస్తుంది. కానీ మానవుడు అట్లా కాదు. జీవులకి, మిగతా జీవులకి సహజంగా ఉన్న ప్రేరణ వల్ల బతుకుతాయి. కానీ మానవుడికి అట్లా కాదు. మనసు ఇచ్చిన మూలాన్ని మరి ఇంకా ఇంకా కొత్త కొత్తగా నేర్చుకుంటాడు. నేర్చుకోలేని విషయాలన్నీ కూడా ఈ మానవ జన్మలో నేర్చుకుంటాడు. ఎందుకంటే మనస్సు ఇవ్వబడింది.
కానీ ఈనాటి మానవుడు ఆ మనసుని సద్వినియోగం కంటే దుర్వినియోగమే చేస్తున్నాడు. కానీ మనసు ఇచ్చిన భగవంతుడు కొన్ని ధర్మాలు కూడా ఇచ్చి ఈ భూమి మీద పెట్టాడు. మరి ఎందరో ఋషులు ఎన్నో ధర్మాలు రాసి పెట్టారు. 4 యుగాలకి నలుగురు మహాత్ములు ఈ ధర్మాన్ని రాసి పెట్టడం జరిగింది. మరి ఇప్పుడు శంకులితుడి ధర్మం జరుగుతోంది భూమి మీద. అయితే ఈ మేధస్సుతో, ఈ మనస్సుతో అవన్నీ అధ్యయనం చేసి ఎలా ఉంటే ధర్మాన్ని కాపాడుతాం, ఎలా ఉంటే ధర్మాన్ని నష్టం కలిగిస్తాం, అధర్మంలో ఉంటే సృష్టికి నష్టం, మనుషులకి నష్టం, ధర్మంగా ఉంటే నువ్వు దైవంగా ఎదగగలవు అని ఎన్నో ధర్మాల్లో తెలియపరచడం జరిగింది. అంటే జంతువులకి గ్రహించే మేధస్సు లేదు, చదివే బుద్ధి మనసు లేదు. మానవుడికి మనసు బుద్ధి ఇచ్చి మరి తన మేధస్సును కూడా ఇచ్చి మనిషికి ఒక్కడికే ఛాన్స్ ఇచ్చి భగవంతుడిగా ఎదగగలిగే అవకాశం ఇచ్చాడు. అయితే ఈ మనస్సు ఎందుకు ఇవ్వబడింది అంటే ఇక చిట్ట చివరి జన్మ ఇది. మానవ జన్మ తర్వాత ఇక వెరైటీలు ఏమీ లేవు. అందుకే మనసు అనేది ఇచ్చి ఇంకొంచెం శక్తి పెంచాడు. ఆ పెంచిన మూలానే భూమి మీద జరుగుతున్నవన్నీ గ్రహించగలిగే శక్తి వస్తుంది. మనస్సు లేకపోతే ఏది గ్రహించరు, ఏది తెలియదు. మీరు చూడండి, మెంటల్లీ రిటార్డ్ పిల్లలు ఉంటారు, వాళ్ళు ఆకలేస్తే పెడితే తినేస్తారు, వాళ్ళ పని ఏదేదో పిచ్చి పిచ్చిగా ఉంటారు. మనసు లేకపోతే మనం పిచ్చివాళ్లలాగే కనబడతాం ఎదటి జనానికి. ఈ మనసు వల్ల, బుద్ధి వల్ల మరి ఎన్నో విషయాలు గ్రహిస్తాం, నిర్ణయిస్తాం, కొన్ని ఆచరిస్తాం, కొన్ని వదిలేస్తాం. కానీ ధర్మాన్ని నిలబట్టగలిగిన మానవుడు ఎప్పుడైతే అధర్మ మార్గంలో పయనిస్తూ ఉంటాడో, ఎందుకంటే శాస్త్రాల ద్వారా ధర్మం ఏంటి అధర్మం ఏంటి తెలియబడింది కాబట్టి మరి ధర్మాన్ని ఆచరించిన మానవుడు సంతోషంగా జీవిస్తాడు. సత్యాన్ని తెలుసుకున్న మానవుడు ఆనందంగా జీవిస్తాడు. ధర్మం ఒకటే తెలుసుకుంటే సరిపోదండి, సత్యం ఉంటేనే, సత్యం ధర్మం రెండు మానవుడికి రెండు చేతులు లాంటివి. ఎందుకు అంటే మానవ జన్మకి పర్పస్సే సత్యాన్ని అన్వేషించి సత్యాన్ని తెలుసుకునే జన్మ ఒక్క మానవుడికే ఉంది. మరి సత్యం నీకు అవగతం కావాలి అంటే ఫస్ట్ ప్రిలిమినరీగా ధర్మంగా ఉన్న వాళ్ళకే ధర్మంగా లేని వాడికి సత్యం కూడా తెలియదు. అందుకే ఫస్ట్ ఏం చెప్పారు? ధర్మాన్ని ఆచరించు అన్నారు. మరి ఆచరించు అని వదిలేశారా? ఆ భగవంతుడు ఎన్నో ధర్మ సూత్రాలు ఎలా జీవించాలి అన్నది మరి ఋషుల చేత మనకి అందింపబడి వాళ్ళన్నీ అమర్చి మనకిచ్చేశారండి. మనకున్న బుద్ధితో, తెలివితో, మనస్సుతో ముందు మనసు ఒకటి కోరుకోవాలి. నా మానవ జన్మ పర్పస్ ఏంటంటే సృష్టిలో ప్రతి దాని గురించి నేను తెలుసుకోగలిగే జన్మ ఒక్క మానవ జన్మే. ఎందుకంటే మానవుడికి మనసు బుద్ధి ఇవ్వబడింది కాబట్టి, ఇక ఇది చిట్ట చివరి జన్మ కాబట్టి నేను అన్నీ తెలుసుకుంటే కానీ మరి మోక్షం లేదు, జన్మ లేదు అనే స్థితికి వెళ్ళలేను అని ప్రతి ఒక్క విషయం నేర్చుకోవాల్సిందే. అందుకే ఏమన్నాడు కృష్ణ భగవానుడు? శ్రద్ధవాన్ లభతే జ్ఞానం అన్నాడు. నేర్చుకోవడంలో శ్రద్ధ ఉండాలి, ప్రతిదీ శ్రద్ధగా నేర్చుకోవాలి. శ్రద్ధ ఉండాలి అంటే ముందు మన శరీరం, మనసు రెండూ సహకరిస్తూ ఉండాలి. ఎప్పుడంటే ఏ వ్యక్తి అయితే సాత్విక గుణంలో జీవిస్తూ ఉంటాడో సాత్విక గుణం ఉన్నవాడికే శ్రద్ధ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఏదైనా ఒక కొత్త విషయం చాలా ఆత్రంగా వింటున్నాడు వాడు, మళ్ళా ప్రాక్టీస్ చేస్తాడు అంటే అర్థం ఏంటంటే వాళ్ళు ఖచ్చితంగా సాత్విక గుణంలో ఉన్నట్టే. ఎందుకు వాడికి సాత్విక గుణం వచ్చింది అంటే తమో గుణ ఆహారం, రజోగుణ ఆహారం వాడు విసర్జించి సాత్విక గుణం ఆహారం తీసుకుంటున్నాడు. మరి సాత్విక గుణం ఆహారం వల్ల, మరి అలాంటి శాకాహారం వల్ల ఎందుకు సత్వగుణంలోకి వెళ్తారు అంటే మీరు వినే ఉంటారు పరాశక్తి అపరాశక్తి అని. అపరాశక్తితో పెరుగుతాయి సస్యాలన్నీ, అంటే పరమాత్మ శక్తితో పెరుగుతాయి. అందుకని వాటిలో సాత్విక గుణం పెరుగుతుంది, శక్తి ఎక్కువ. శాకాహారంలో, కూరగాయల్లో, ఇవన్నిటిలోనే కూడా శక్తి ఎక్కువ ఉంటుంది. మాంసాహారం తినేవాడు బాగా శరీరం లావుగా బలంగా అనుకుంటున్నాడు, కానీ వాడు శక్తిని మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కోల్పోతూ ఉంటాడు. మరి ఆ విధంగా అపరాశక్తితో పెరిగిన ఈ శాకాహారం యొక్క కూరగాయలు, పప్పు దినుసులు ఇవన్నీ తినడం వల్ల మానవుడికి శక్తి పెరిగి దానికి తోడు భగవంతుడిచ్చిన మనసు బుద్ధి వల్ల ఎన్నో విషయాలు తెలుసుకుంటాడు.
భగవంతుడు చాలా చిత్రంగా చేశాడు. తన శక్తితో సస్యాలు పండించి అది తీసుకుంటేనే నేను నీకు తెలుస్తాను, దొరుకుతాను అని అక్కడ ఒక కండిషన్ వచ్చింది. తన్ను తెలుసుకుంటే కానీ, అంటే పరమాత్మను తెలుసుకుంటే కానీ, ఆ పరాశక్తిని తెలుసుకుంటే కానీ ఇది చిట్ట చివర జన్మ కాదు. చాలామంది బాధలు పడలేక ఎందుకు వచ్చిన జీవితం, ఎందుకు వచ్చిన బతుకు అని మనం ఒక్కొక్కసారి ఏమనుకుంటామంటే మనకంటే జంతువులనే ఏ బాధ లేదు, ఏ చిక్కు చింత లేదు అన్నారు. కానీ వాటికి మోక్షమేమీ లేదు. కానీ మానవుడికే సుఖము అనుభవించగలడు, సంతోషము అనుభవించగలడు, ఆనందం కోసం ప్రయత్నం చెయ్యగలడు. మరి మానవుడికి ఇచ్చిన మనస్సు దేనికి ఇచ్చాడు అని మనకి తెలియక మరి ధర్మాన్ని నిర్దేశిస్తే ఆ ధర్మాన్ని ఆచరించక మరి ఏమీ తెలుసుకోక అధర్మ మార్గంలో నడిచినప్పుడు ఆ మనసు ఎప్పుడూ శోకంతోనే ఉంటుంది. మరి తినకూడని ఆహారం తిని ఆ మనస్సును మలినం చేసుకుంటున్నాడు. మలినం చేసుకోవడం వల్ల అధర్మ మార్గంలో పయనిస్తున్నాడు. కానీ ప్రతి ఒక్క మానవుడు ఏ జీవికి లేని మనసు మానవుడికి ఇచ్చాడంటే భగవంతుడు ఏదో కారణం ఉంది అని మొట్టమొదట అనుమానం రావాలి. ఎందుకు మానవులకే మనసు ఇచ్చాడు, ఎందుకులకే మానవుడికే ఈ శోకం, మోహం, ఆనందం కొంచెం సేపు అది కొంచెం సేపు ఇది ఉంటాయి. మరి ఎందుకు జంతువులు దేనికి బాధపడవు? మరి మానవుల్లాగా జంతువులు ఏ గుడికి వెళ్ళి భగవంతుడికి మొక్కవు అని ఇవన్నీ మనం ఆలోచించి ఉంటే అప్పుడు ఆ డిఫరెన్స్ తెలుస్తుంది. అన్ని జన్మల్లో నేర్చుకుని నోచుకుని చిట్ట చివరి జన్మ మానవ జన్మ అయితే, ఈ మానవ జన్మలో చిట్ట చివరి దశ చేసుకోవాలంటే ఒక మానవుని సృష్టించి భగవంతుడు వదలలేదు. ఆ మానవుడు ధర్మ మార్గంలో నడవడానికి ఎన్నో ధర్మాలు తెలియపరచడానికి ఎన్నో ధర్మ గ్రంథాలు రాసి పెట్టడం జరిగింది. దానికి తోడు మానవుడు సాత్వికంలోకి వస్తేనే సత్యం తెలుసుకుంటాడు అని మరి సాత్వికమైన ఆహారం కూడా, అంటే ఈ సస్యాలు, ఈ కూరగాయలు ఇవన్నీ కూడా సృష్టించి పెట్టాడు. తన శక్తితో పెరిగే, తన శక్తిని నిండుగా ఉన్న ఆ కూరగాయలను సేవించినప్పుడే మానవుడు సత్వగుణంలోకి వస్తాడు. సత్వగుణమే సత్యాన్ని తెలుసుకునే అర్హత ఉంది అని ఎన్నో విషయాలుగా మనము తెలుసుకోవచ్చు. అయితే ఇవన్నీ మనము అధ్యయనం చెయ్యక తెలుసుకోక మనము అందరూ తినట్లేదా, మనం తింటే తప్పేటి, అందరూ గుడికి వెళ్ళట్లేదా? కానీ గమనించుకోండి, అన్నిట్లో అనుభవాలు పొందాం.
మానవ జన్మ తీసుకున్నా కూడా గుడికి వెళ్ళాం కానీ నాకు జ్ఞానం కలగలేదు, పుణ్యకర్మలు చేశాను కానీ నాకు జ్ఞానం కలగలేదు, ఈ సత్యాన్ని అన్వేషించాలి అనే ఆలోచనే రాలేదు. కానీ ధ్యాన మార్గంలోకి వచ్చాక సత్యం అంటే ఏంటో తెలిసింది, అంటే భగవంతుడు అంటే ఏంటో తెలిసింది, ఎక్కడ ఉంటాడో తెలిసింది, ఎలా చేరుకోవాలో మార్గము తెలిసింది. మరి ఈ మార్గంలో భగవంతుడిని నేను తెలుసుకోవాలంటే ప్రాపంచిక జీవితంలో నేను ధర్మ మార్గంలో జీవిస్తేనే నేను భగవంతుణ్ణి తెలుసుకోగలను. మరి మనసే ఎప్పుడు ప్రపంచంలో వాళ్ళని చూసి వీళ్ళని చూసి పోటీ పడి నాకు ఇది కావాలి నాకు అది కావాలి అని కోరుకోవడం కూడా ఒక స్థితిలో అధర్మమే. ఎందుకు అది అధర్మం అయ్యింది అంటే మనకి కొంచెం లోతుకు వెళ్ళి భగవంతుడి శక్తి గురించి ఆలోచించినప్పుడు, కర్మ సిద్ధాంతం నేర్చుకున్నప్పుడు, నేను గత జన్మలో చేసుకున్న పుణ్యం ఎంత ఉందో నాకున్న భోగాలు అంతే ఉంటాయి. అంతేకాని నాకు డబ్బు రాకపోవడానికి, భోగాలు రాకపోవడానికి, సుఖాలు రాకపోవడానికి కారణం వ్యక్తులు కాదు, నేను పుణ్యం చేసుకోలేదు కాబట్టి నా పుణ్యకర్మను బట్టే నాకు ఇప్పుడు వర్తమానంలో ఈ సంపదలు ఉన్నాయి అని ఒక పాఠం తెలుసుకున్నప్పుడు ఈ జన్మలో నేను చేసుకుంటే పుణ్యం, మరు జన్మలో ఇంకొంచెం భోగాలు రావచ్చు అనే పాఠం మనం రాకుండా మనకు డబ్బు లేదు, ఇది లేదు, భర్తని తల్లిదండ్రుల్ని ఇట్లా మనం వేధిస్తే అనుభవం చాలలేదని మళ్ళా అలాంటి జన్మ తీసుకుని ఆ అనుభవం తెలుసుకోవాలి. గమనిద్దాం, యోగ మార్గంలోకి వచ్చాక మనకన్నీ కూడా కరెక్ట్గానే వచ్చాయి. మనం గత జన్మలో తీసుకున్న పుణ్యం వల్ల మనకు రావాల్సిన సంపదలు వచ్చాయి. గత జన్మలో చేసిన నిష్కామ కర్మ వల్ల యోగ మార్గంలోకి రావడము వచ్చాం, Sadhguru దొరకడము దొరికింది. ఇక్కడ ధ్యాన మార్గంలోకి వచ్చాక మనం ఎప్పుడు తృప్తిగా ఉంటాము అంటే, నువ్వు పరమాత్మని ఈ సృష్టిని చేసిన సృష్టికర్తని అన్వేషించడానికి వెళ్ళినప్పుడు నీకు భోగంతో పని ఉందని Sadhguru చెప్తాడు. నువ్వు అంతకంటే గొప్ప మార్గంలోకి వెళ్ళావు. వజ్రాలు గని దొరికినప్పుడు బంగారం గనితో నీకేం పని? ఏది తెలియనప్పుడు అది ఇది బంగారమే గొప్పదనుకుంటావు. కానీ వజ్రం గురించి తెలిసాక దీనికంటే గొప్పది అది అని తెలిసాక ఇక దీని మీద దృష్టి మళ్ళీ అటు చూస్తాం. మరి అట్లాంటివన్నీ కూడా మనకి మనసు ఉంది కాబట్టే మానవ జన్మలో గ్రహించే శక్తి ఉంది. కొంతమంది మూర్ఖులకి తినే ఆహారాన్ని బట్టి తమో గుణం ఉన్నవాడు చాలా తక్కువగా గ్రహిస్తాడు, రజోగుణం వాడు ఇంకొంచెం ఎక్కువగా గ్రహిస్తాడు, సాత్విక గుణంలో ఉన్నవాడు ఇంకా పూర్తిగా గ్రహిస్తాడు. ఎందుకు గురువులు సాత్వికం సాత్వికం శాకాహారం అని చెప్తారు అంటే, ఏది విన్నా ఏది చదివినా మనకి గ్రహించగలిగే శక్తి ఉన్నప్పుడే గురువుల మాటలు అర్థమవుతాయి. అలా గ్రహించే శక్తి ఉన్నప్పుడే గురువు ఇచ్చిన సాధనలో గొప్పతనాన్ని మనం గ్రహించగలము. జ్ఞానం పొందినవాడే మోక్షం పొందగలడు అని మనం గ్రహించగలిగిన రోజున ఈ ప్రాపంచిక భోగాల గురించి, మరి ఈ ప్రపంచంలో ఉన్న బంధాల గురించి మనం ఆలోచించము. అన్నిటిలో ఉంటాం, కానీ వాటి కోసం ప్రయత్నిస్తాం. వస్తాయి మన కర్మఫలంగా, మనకి ఎన్ని రావాలో అన్నీ వస్తాయి. కానీ చిట్ట చివరి దశకు వచ్చిన మనము మన లక్ష్యం, మన గమ్యం మీద దృష్టి పెట్టగలిగేము అంటే మనం ధర్మ మార్గంలో నడిచినప్పుడు, సరి అయిన ఆహారం స్వీకరించినప్పుడు, మన మనస్సుని ఎప్పుడూ ప్యూరిటీగా ఉంచుకున్నప్పుడు మన సాధన, మన జ్ఞానం పెంచుతూ ఉంటుంది. ఇక్కడ గమనించుకుంటే అన్నిటికీ కారణం మనసే అని మరి అమృత బిందోపనిషత్తు ఏం చెప్తుందంటే, ఈ మనసే ప్రపంచం వైపు వెళ్ళి కోరికలు పెంచుకుంటుంది, ఈ మనసే పరమాత్మ వైపు తిరిగి ఆ కోరికలన్నీ తగ్గించుకుని ఒకే ఒక్క కోరిక, నేను జ్ఞానవంతుడవ్వాలి, ఆ జ్ఞానం వల్లే పరమాత్మ దర్శనం కలుగుతుంది, నేనెవరో తెలుసుకుంటాను అని ఎరుకలో జీవిస్తాడు ఒక యోగి జ్ఞాని మాత్రమే. మనస్సు ఎందుకు ఇవ్వబడింది అన్నది మనం తెలుసుకుంటే ఈ మనస్సుతో మన చుట్టూరు ఉన్న పరిసరాలను గమనిస్తూ, ఈ మనస్సుతో ఏ జంతువుకి లేని మనసు నాకు వచ్చింది అంటే ఇది చిట్ట చివరి జన్మను గురువు చెప్పాడు. మానవ జన్మ తర్వాత ఇక రకాలు లేవు కాబట్టి భగవంతుణ్ణి అన్వేషించడానికి వచ్చింది మానవ జన్మ. మరి నేను ఎలా అన్వేషించగలను? సాధన ద్వారా. మరి సాధన చెయ్యాలంటే నా మనస్సు చంచలంగా ఉంది కదా, మరి చంచలంగా ఉన్న మనసుని నిశ్చలంగా చెయ్యాలి అంటే ముందు ఆహారంలో మార్పు తీసుకురావాలి. ఆ శాకాహారమే తీసుకుంటే మరి ఇప్పటికే మనం శాకాహారం మొదలుపెట్టినా మనం గత జన్మలో తిన్న మాంసపు ఆహారం తిన్న మూలాంచి ఆ ఆహారం వల్ల వచ్చే సంస్కారాలు, వాసనలు తగ్గించుకోవాలి. లేకపోతే చంచలత్వం తగ్గదు అని ఎరుక మనకు ఉండాలి. ఎందుకంటే శాకాహారం తింటున్నాం, సాధన చేస్తున్నాం, కానీ ఇంకా మూర్ఖత్వం, మొండి పట్టుదల తగ్గట్లేదు అంటే ఖచ్చితంగా గత జన్మలో ఉన్న వాసనలు, సంస్కారాలు వాళ్ళకి వదలలేదు. సత్యాన్ని తెలుసుకోవడానికి గురువు సరి అయిన మార్గాన్ని బోధించినా మనం మార్పులు చేస్తున్నామంటే అది వాళ్ళ వాళ్ళ గత జన్మలో తిన్న ఆహారము, వ్యవహారము యొక్క సంస్కారాలే. ఇప్పుడు మనం చెప్తున్నాం, గమనించుకుందాం. చిన్న ఉదాహరణ, కారణం లేకుండా ఎదుటి వ్యక్తిని అకారణంగా దూషించిన వాక్కు వల్ల వచ్చే కర్మ. కానీ ఇన్ని వింటాం, క్లాసుల్లో చెప్తాం, చిన్న విషయానికి భార్య అన్న తప్పు చేస్తే ఫస్ట్గా బుద్ధి లేదా అంటాం. మరి ఇన్ని రోజుల నుంచి నువ్వు సాధన చేసి నీకే బుద్ధి లేకపోతే మరి ఆవిడకు ఉండాలని ఎందుకు కోరుకుంటున్నావు అంటే మన తప్పులు మనకు తెలియవు, పక్కవాడి తప్పులు చాలా బాగా కనిపిస్తాయి. కానీ ఆ గుణం కూడా మనం వదులుకోవాలి. అంటే అక్కడ మనకి ఇది ఆహారంలో లోపమా, నేను మంచి ఆహారమే తీసుకుంటున్నాను, మంచి విచారణ చేసి తెలుసుకున్నాను, కానీ ఇంకా నాకు ఈ కోపము, ఉద్రేకము, ఆవేశము వస్తున్నాయి అంటే గత జన్మ సంస్కారాలు వదలలేదు. దానికి ఇంకా తీవ్రంగా ధ్యానం చెయ్యాలి. మనసును పైనుంచి అంటే బాహ్య ప్రపంచం నుంచి అంతరంలోకి తీసుకురావడం చాలా కష్టమండి. అది మొండి ఎద్దు లాంటిదటండి. మనసు ఒక మొండి ఎద్దు, ఇది ఎప్పుడు బయటికే పరిగెడతానంటది. కానీ ధ్యాన మార్గంలోకి వచ్చిన సాధకుడు దాన్ని చాలా బలవంతంగా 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 ఆత్మలోకి, ఆత్మ వైపుకు తిప్పుతాడు. నిజంగా ఒక ఛాలెంజ్ ఇది మనకి, ధ్యానం చేసేవాళ్ళకి. బయటికి తిరుగుతుంది, అంటించుకుంటుంది, కూర్చుంటుంది. అంటించుకున్నవన్నీ కడగాలి. ప్రతి ఒక్క సాధకుడికి మనసును మనం బయటికి పంపిస్తున్నామంటే గమనించిన జ్ఞానం పొందడానికే, అంతేకాని కోరికలు పెంచుకోవడానికి కాదు అని సాధన చేసే మనకి మరీ మరీ తెలియాలి. ఎందుకంటే మనసు ఇవ్వబడింది గమనించి జ్ఞానం పెంచుకోవడానికి, ప్రపంచ జ్ఞానం.
అంతరంలోకి వెళ్ళి ఆత్మని తెలుసుకోవడానికి. అప్పుడు ఆత్మ నుంచి వచ్చే ప్రజ్ఞ ఈ మనస్సు అందుకున్నప్పుడు తాను దైవంగా మిగిలిపోతాడు అని తెలుసుకోగలగాలి. అంతేకాని వాళ్ళని చూసి వీళ్ళని చూసి వాళ్ళకంటే గొప్పగా ఉండాలి, వీళ్ళకంటే గొప్పగా ఉండాలని పోటీ తత్వాన్ని పెంచుకోవడానికి కాదండి. సాధనలోకి వచ్చేమా మనందరికీ ఒకటే అర్థం అవ్వాలి. ఏం అర్థం అవ్వాలంటే, నేను భగవంతుడికి ఇష్టం కాబట్టే నా జీవితంలోకి Sadhguru వచ్చి సత్యాన్ని బోధిస్తే ఆ బోధ నాకు నచ్చింది. నేను ఇప్పటి వరకు సత్యం అనుకుని అసత్యంలో జీవించాను. ఇప్పుడు సత్యాన్ని నేను తెలుసుకున్నాను. ఏ సత్యం? ఆత్మే సత్యం, ఆత్మే భగవంతుడు. సర్వజీవులలోని ఆత్మనే భగవంతుడున్నాడు. సృష్టి అంతా పరమాత్మ యొక్క చైతన్యంతోనే నడుస్తోంది. ఇది పరమ సత్యం. ఈ సత్యాన్ని తెలుసుకునే దారి శ్వాస మీద ధ్యాస. ఇది నాకు వచ్చింది అంటే నాకు భగవంతుడు నచ్చలేదు, భగవంతుడికి నేను నచ్చాను. నాకు నచ్చిన నాళ్ళు పూజలు నోములు చేస్తూ ఆయన్ని కాకా పట్టాలని చూశా. కానీ నా అన్వేషణ అది కరెక్ట్ కాదు అని Sadhguru వచ్చి సత్యం చెప్పాడు. సత్యం చెప్పినప్పుడు మనకే నచ్చింది ఆత్మే భగవంతుడు అన్నమాట. అది శాస్త్రాల ద్వారా సాక్ష్యం కూడా ఉంది. మరి దానికోసం అన్వేషిస్తున్నాము అంటే మరి భగవంతుడు కృప మన మీద ఉండబట్టి. కానీ మధ్యలో మనం ఏం చేస్తాం? బాహ్యంలో మనసు తిప్పి వాడికంటా గొప్పగా వీడికంటా గొప్పగా అనుకుంటూ ధ్యానాన్ని కూడా పక్కకు పెడుతున్నాం. ఏనాడైతే గురువు చెప్పిన జ్ఞానాన్ని మర్చిపోయి పక్కదారి పడుతున్నామో మళ్ళా మన మనస్సు వక్ర మార్గంలోకి వెళ్ళిపోతుంది. అంటే గత జన్మ సంస్కారం ఇంకా వదలలేదు అని అర్థమవుతుంది. వెరసి మనం మనస్సు భగవంతుడు మానవుడికి ఎందుకు ఇవ్వబడిందంటే తన చుట్టూరు ఉన్న ప్రపంచాన్ని గమనిస్తూ అందులో నుంచి పొందాల్సిన జ్ఞానం పొందుతూ అంతరంలోకి తిరిగి మనసుని తిప్పి పరమాత్మ దర్శనం కోసం ప్రయత్నించాలి. ఇందుకే మానవుడికి మనసు ఇవ్వబడింది. భగవంతుడిని అన్వేషించాలి, జ్ఞానాన్ని పెంచుకోవాలి, నీ చుట్టూరు ప్రపంచాన్ని గమనించాలి, అందులో నీ జ్ఞానం పెంచుకుంటూ ఉండాలి. అంతరంలో తిరిగి భగవంతుడిని అన్వేషించి అన్వేషించి బాహ్యంలో ఉన్న సత్ప్రవర్తన వల్ల నీ ప్రయాణం స్పీడ్ అవుతుంది. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది బాహ్యంలో ధర్మాన్ని ఆచరించాలి, అంతరంలో సత్యాన్ని అన్వేషించి తెలుసుకోవాలి. ఈ రెండిటి కోసమే మానవుడికి మనస్సు ఇవ్వబడింది.
మరి ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు. Thank you, thank you, thank you.